Welcome to our channel. రేపటి నుంచి కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు చేసేటటువంటి అన్ని ప్రయత్నాలలోనూ కూడా ఎన్నో విజయాలను సాధించబోతూ ఉన్నారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు కార్యాలయంలో సీనియర్ల నుంచి ప్రశంసలు అందుకోబోతూ ఉన్నారు. ఈ సమయంలో ఆత్మవిశ్వాసం పెంపొందించుకుంటారు. మీ అతి విశ్వాసాన్ని కూడా నివారించుకోవాల్సి వస్తూ ఉంటుంది. అహం లేదా భావోద్వేగాల కారణంగా ఎటువంటి బాధ్యత తీసుకోకండి. ఇది మీ యొక్క భవిష్యత్తులో మీకు సమస్యలను తీసుకొస్తూ ఉంటుంది. ఈ సమయంలో మీ సామర్థ్యానికి మించి ఎవరికీ వాగ్దానాలు కూడా చేయకండి. వ్యాపారులు మార్కెట్లో ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తున్నప్పటికీ కూడా మీకు అనుకోనటువంటి వ్యక్తుల ద్వారా వ్యాపారాలలో మీకు ఎన్నో సవాళ్ళు ఎదురైనప్పటికీ అనుకోనటువంటి వ్యాపారాలు మీకు వ్యాపారంలో కొన్ని వెలుగులను చూస్తారు. విదేశాల నుంచి వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా మంచి గిట్టుబాటు ఉంటుంది. మంచి లాభాలతో ముందడుగు వేస్తారు. కాకపోతే చిన్న చిన్న ఒడిదుడుకులు అయితే ఉంటాయి. మీరు చిన్న పొరపాటు కూడా సమస్యగా తీసుకోవద్దు. అవి త్వరలోనే సమస్యపోతూ ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో మీ ప్రతిష్టకు లేదా ఆర్థిక స్థితికి హాని కలిగించే ఏ పని కాలంలో కూడా చేయకండి. మీరు ఉపాధి కోసం చూస్తున్నట్లయితే ఇది తప్పకుండా మంచి సమయము. మీ ప్రేమ వ్యవహారాన్ని ప్రపంచంతో పంచుకోవటం మానుకోండి. లేకుంటే అది ఒకరి దృష్టిని ఆకర్షిస్తుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉండాలంటే మీ జీవిత భాగస్వామి భావాలను అస్సలు పట్టించుకోకండి. అదేవిధంగా ఈ యొక్క రాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు. కెరీర్ని అనుగుణంగా మార్చుకుంటారు. సకాలంలో పనులన్నీ పూర్తవుతాయి. మీ పనిపై దృష్టి పెట్టాలి. అనవసరమైన పరధ్యానాలకు దూరంగా ఉండండి. మీ సొంత వ్యాపారం నడుపుతున్నట్లయితే రిస్క్ ఉన్న ప్రదేశంలో డబ్బులు పెట్టుబడి పెట్టకండి. రాజకీయాల్లో పదవి లేదా ప్రత్యేక బాధ్యత కోసం ఎదురు చూస్తారు. చివరికి అంత డబ్బు కూడా మీకు అనుకూలంగానే లాభాలు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.